gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం సంతానం లేనివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే కలిగే ఫలితం గురించి తెలుసుకుందాం. కుమారస్వామి జన్మించిన విధానాన్ని బట్టి ఆయనకు అనేక నామాలు ఏర్పడ్డాయి. ఈ కారణంగానే కుమారస్వామి జన్మించిన మార్గశిర శుద్ధ షష్ఠి కుమార షష్ఠిగా, సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిగా, స్కంద షష్ఠిగా, కార్తికేయ షష్ఠిగా పిలువబడుతోంది. కొన్ని ప్రాంతాలలో ప్రధాన దైవంగా అనుగ్రహించే స్వామి మరికొన్ని ప్రాంతాలలో పరివార దేవతగా కొలువుదీరి కనిపిస్తూ ఉంటారు. కొన్ని చోట్ల శక్తి ఆయుధాన్ని ధరించి బాలుని రూపంలో దర్శనమిస్తాడు. మరికొన్ని చోట్ల సర్పరూపంలో పూజలందుకుంటూ ఉంటాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వలన సర్పదోషం తొలగి సంతానం కలుగుతుందని చెప్పబడుతోంది. అందువలన ఈ స్వామి ఆలయాలు మహిళా భక్తులతో సందడిగా కనిపిస్తూ ఉంటాయి. అందుకు ఒక కథ కూడా ఉన్నది. ఒకరోజు పార్వతీ పరమేశ్వర్లను దర్శించడానికి అనేక మంది తాపసులు కైలాసానికి వస్తారు. అందులో దిగంబర ఋషులు ఉండడంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి హేళనగా నవ్వాడు. దానికి పార్వతీదేవి పుత్రుణ్ణి మందలించి మర్మాంగాలు సృష్టి వృద్ధి కోసం సృష్టించబడినవని, జాతికి జన్మస్థానాలు అని తెలియజెప్పింది. తల్లి జ్ఞానబోధతో కొంతకాలం సర్పరూపాన్ని దాల్చాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. జీవకణాలు పాము రూపంలో ఉంటాయి అని మనకు తెలిసిందే. ఆ తరువాత వాటికి అధిపతి అయ్యాడు. అందువల్లే జీవకణాల అధిపతి అయిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే పిల్లలు పుట్టని దంపతులకు సంతానం కలుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మించిన రోజున ఉపవాస దీక్షను చేపట్టి అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామిని ఆరాధిస్తారు. ఆలయానికి వెళ్లి స్వామివారికి పూజాభిషేకాలు జరిపిస్తారు. పుట్టలో పాలు పోసి బెల్లం, అరటి పండ్లు నైవేద్యంగా సమర్పిస్తారు. సంతానం కోసం సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తప్పకుండా స్తుతించాలని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్పబడుతున్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలో భాగంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నామాన్ని ఈ విధంగా జపించాలి. ఓం శ్యాం శరవణ భవయై నమః. ఓం శ్యాం శరవణ భవయై నమః. సర్వేజనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.